బంటారం గ్రామంలో పన్నెండో వాళ్ళలో గత యాభై అరవై ఏళ్ళ నుంచి కూడా వాటర్ ప్రాబ్లం ఇక్కడ. కాబట్టి ఇది ఆల్రెడీ బంటారం గ్రామంలో మా బంటారానికి దేవుళ్ళలాంటి ఒక పెద్ద మనిషి ఉన్న ప్రజలకు అందరికీ ఇక్కడ ఇండ్ల జాగాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఎటువంటి ఒక మాట మీద ప్రతి ఒక్కరికి జాగాలు ఇచ్చి నాలుగు గజాల ప్రతి ఒక్క జాగాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి ముంగడికి వెళ్ళి నాలుగు గజాల జాగాకు నాలుగు గజాలు రోడ్డు గురించి కూడా వాళ్ళకందరికి కూడా అందజేసిండు. ఈరోజు కొంతమంది నాయకులు మేము ఆయనది జాగా కొన్నాం, దాని పక్కకెళ్ళి ఆల్రెడీ ఇరిగేషన్ కాలువ పోయింది, దాని బాజాప్తాలు కూడా ఉన్నాయి. కానీ ఆ బాజాప్తాలు కూడా మేము ఇరిగేషన్ కూడా మాకు గొలిస్తే వచ్చింది, మేము కొన్నామని అన్నారు. ఇదాన్ని ఎవరు ఆల్రెడీ కొన్నోళ్ళు కూడా ఇక్కడ ఇండ్ల జాగాలు కొన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా మాకు ఆల్రెడీ నాలుగు గజాల జాగ వచ్చింది, ఆ జాగాలో మేము వేసుకుంటామని నా దగ్గరకు వచ్చిండ్రు. మాకు అక్కడ వాటర్ కావాలి ఇయ్య అని చెప్పి వార్డు మెంబరు ప్లస్ ప పన్నెండో వార్డు మెంబరు ప పదకొండో వార్డు మెంబరు ప పదకొండు ఇద్దరు వచ్చి మాకు మా దానికి ఇక్కడ మాకు జా వాటర్ లేవు, మాకు ఇక్కడ పాయింట్ చూపిస్తే ఇక్కడ మాకు రోడ్లో పడ్డాయి కాబట్టి మాకు ఇక్కడ బోర్ వేయండి అని చెప్పి నిన్న వారం రోజుల నుంచి అడిగితే నిన్న స్టార్ట్ చేసినాం.
పన్నెండు పన్నెండు
ఇక్కడ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వెంకటేశం వచ్చి ఇదంతా మేము ఉన్నది ఉన్నది, ఆయనకు రిజిస్ట్రేషన్ కాలేదు ఎటువంటిది కూడా అని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని తెప్పించి నిన్న రూలింగ్లో ఉన్నాను నేను అని చెప్పి దౌర్జన్యంగా బోర్ను ఆపించిండు రెండు రోజుల నుంచి. దీని మీద ఇప్పుడు వచ్చి చట్టరీత్యా చర్యలు తీసుకోండి. అదేవిధంగా కూడా మన ప్లాట్లు కొన్న ఆయన కూడా ఉన్నాడు, ఒకటే ఆయనకు రెండో మూడో ఉన్నాయి దీనికి ఆయన దగ్గర ఉన్న. అదేవిధంగా కూడా ఇప్పుడు బంటారంలో ఇరిగేషన్ది మొత్తం కూడా అక్కడ ఉన్నది మొత్తం కూడా ఆక్రమించుకొని ఆల్రెడీ కడీలేసి వాతుకున్నారు. దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోకి నేను చూపిస్తున్నాడు పోయి మీకు కూడా చూపిస్తున్నాడు, చూపించినాక మాట్లాడుతాను నేను దాన్ని ఒకటి కట్.
ఇది రెండు సంవత్సరాల గత ఈ చెరువు కాలువ నుంచి ఇబ్బంది చేస్తున్నారు. నడవని ఎక్కువ వాళ్ళు కబ్జాలు చేసుకొని ఫింక్షన్ చేసేసినారు. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. దీనికి వెంటనే ఇది చేసి కలెక్టర్లు అందరూ వచ్చి దీనికి వెంటనే తీపియాలి.
ఎవరు చేసిర్రు?
మన వెంకటేశముళ్ళు, పోసార వెంకటేశముళ్ళు రెండు సంవత్సరాల.
ఎప్పుడు చేసిర్రు?
నా పేరు శేఖర్, నేను పన్నెండో వార్డు మెంబర్ని. ఇక్కడ కిందికేరికి ప్రాబ్లం ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. ఆ విషయము సర్పంచ్ గారికి చెప్తే వెంటనే ఆయన ప్రతిస్పందించి బోర్ మోటార్ని పిలిపించిండు. అయితే కారణాలు ఏమైనప్పటికీ నేను నిన్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పోసార వెంకటేశం గారు వచ్చి ఈ మోటార్ని ఆపించిండంట. సరే, ఆ కారణాలు ఏమున్నా మీరు తొందరగా దాన్ని క్లియర్ చేసుకొని, ఈ మంచి అంశం కాబట్టి అందరికీ నీళ్ళు కావాలి కాబట్టి సర్పంచ్ తొందరగా స్పందించారు. మీరు కూడా అంశాలు ఏమున్నా కూడా క్లియర్ చేసుకొని తొందరగా బోర్ మోటార్ వచ్చి కిందికేరికి మొత్తం వాటర్ వచ్చేటట్లు చూసుకోవాలి. ఆయన చూసుకుంటాడు, మోటార్ రేపిస్తుండు కాబట్టి మీరు అడ్డు రాకుండా ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు బోరు గ్రామకంఠం కింద
తెలియదు, సర్వే జరిగితే తెలుస్తుంది, సర్పంచ్ గారికి తెలుసు కాబట్టి ఆయన చేయించిండు. లేదు అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఎంతవరకు న్యాయం అనేది జరగ తెలియాల్సింది.
ఏం లేవు ఏం లేవు అయినాక.
ఇప్పటి వరకు అయితే ఏం చూపించలేరు, కొన్నామని అంటారు. ఇప్పుడు.